అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం ప్రపంచాన్నే మార్చివేసిన 5 గొప్ప ముస్లిం ఆవిష్కరణలు. Top 5 Muslim inventions that change the world. ఈరోజు మనం ప్రపంచాన్నే మార్చివేసిన 5 గొప్ప ముస్లిం యొక్క ఆవిష్కరణల గురించి తెలుసుకుందాం. ముస్లింలు ఎన్నో విషయాలు కనుక్కున్నారు, ఎన్నో విషయాల్లో అభివృద్ధి చేశారు. కానీ వాటిలో ముఖ్యంగా మనం 5 విషయాల గురించి చర్చించుకుందాం. మొదటిది ఆల్జిబ్రా. ఈ ఆల్జిబ్రా అనేది మ్యాథమెటిక్స్లో చాలా ముఖ్య విభాగం. ఈ ఆల్జిబ్రాకి పునాదులు వేసింది ఎవరంటే మొహమ్మద్ ఇబ్నే మూసా అల్ క్వారిజ్మీ. ఈయన్ని ఫాదర్ ఆఫ్ ఆల్జిబ్రా అని కూడా పిలుస్తారు. ఈయన ఆల్జిబ్రా అభివృద్ధి చేయడంలో చాలా కృషి చేశారు. ఆల్జిబ్రా లేకపోతే మ్యాథమెటిక్సే లేదు. దీనికి పునాదులు వేసింది ఒక ముస్లిం. మూసా అల్ క్వారిజ్మీ ఆల్జిబ్రా ఈక్వేషన్స్ గురించి తన పుస్తకంలో వివరించాడు. కితాబ్ అల్ ముక్తసర్ ఫీ హిసాబ్ అల్ జబర్ వల్ ముకాబలా అనే పుస్తకంలో చాలా క్లియర్గా వివరించాడు. తర్వాత ఈ పుస్తకాన్ని బ్రిటిష్ చెందిన ఒక వ్యక్తి ట్రాన్స్లేట్ చేశారు. ఆ పుస్తకం పేరు the compendious book on calculation by completion and balancing. ఈ పుస్తకాన్ని ఒక బ్రిటిష్ వ్యక్తి ట్రాన్స్లేట్ చేశారు. తర్వాత ఇది ఆల్జిబ్రాగా మార్పు చెందింది. ఈ ఆల్జిబ్రా అనేది ప్రపంచాన్ని మార్చివేసింది. ఈ ఆల్జిబ్రా అనేది మ్యాథమెటిక్స్లో చాలా ముఖ్య విభాగం. ప్రస్తుతం టెక్నాలజీ అయినా డెవలప్మెంట్ అనేది చాలా వరకు ఈ మ్యాథమెటిక్ ఈక్వేషన్స్ మీద డిపెండ్ అయి ఉంది. రెండో విషయం, డిగ్రీ గ్రాంటింగ్ యూనివర్సిటీస్. ప్రస్తుతం మనం ఏం చదివినా అంటే ఇంజనీరింగ్ చదివినా డాక్టర్ చదివినా మనకి డిగ్రీ ఇస్తుంటారు. ఈ యూనివర్సిటీ అనే కాన్సెప్ట్ మొదలైంది ఇస్లామిక్ స్వర్ణయుగంలో. ఇస్లామిక్ గోల్డెన్ ఏజ్లో యూనివర్సిటీ అనేది ప్రారంభమైంది. మొట్టమొదటిగా యూనివర్సిటీని ప్రారంభించింది ఫాతిమా అల్ ఫిహ్రి అనే ముస్లిం మహిళ మొట్టమొదటిగా యూనివర్సిటీని ప్రారంభించింది. మొదటగా ఆమె మస్జిద్లో ప్రారంభించింది. తర్వాత అది యూనివర్సిటీగా మార్పు చెందింది. యూనివర్సిటీ ఆఫ్ అల్ కరావియన్, ఇది oldest university in the world. ఇది 857 857లో ప్రారంభమైంది. దాని తర్వాత అల్ అజహర్ యూనివర్సిటీ, ఇది ఈజిప్ట్లో ఉంది. ఇది 970లో ప్రారంభమైంది. యూనివర్సిటీ ఆఫ్ అల్ కరావియన్, ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా నమోదైంది. ఇది ప్రపంచంలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీ. దీన్ని ప్రారంభించింది ఎవరంటే ఫాతిమా అల్ ఫిహ్రి అనే ఒక ముస్లిం మహిళ దీన్ని ప్రారంభించింది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ అనేది 1096లో ప్రారంభమైంది. దానికంటే 200 సంవత్సరాల ముందే ముస్లింలు యూనివర్సిటీని ప్రారంభించారు. అదేవిధంగా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ కూడా 1209లో ప్రారంభమైంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ అయినా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ అయినా ఇవన్నీ 10th century లేదా 12th సెంచరీలో వచ్చాయి. కానీ 8th సెంచరీలోనే ముస్లింలు యూనివర్సిటీ ప్రారంభించారు. మూడో విషయం, మొట్టమొదటిగా హాస్పిటల్స్ను ప్రారంభించింది ముస్లింలు. చాలా పాత రోజుల నుంచి ట్రీట్మెంట్ అనేది అందుబాటులో ఉంది. కానీ హాస్పిటల్ రూమ్లో ఒక హాస్పిటల్ అనే కాన్సెప్ట్ ఇచ్చింది ముస్లింలు. మొట్టమొదటిగా హాస్పిటల్ అనేది 805 సంవత్సరంలో బాగ్దాద్లో ప్రారంభమైంది. హారూన్ అల్ రషీద్ అనే ఖలీఫా కాలంలో మొట్టమొదటిగా హాస్పిటల్ అనేది ప్రారంభమైంది.
దాని తర్వాత 9th సెంచరీలో అల్ రాజీ అనే వ్యక్తి కూడా హాస్పిటల్ని ప్రారంభించాడు. దాని తర్వాత 10th సెంచరీలో బాగ్దాద్లో మరో 5 హాస్పిటల్ ప్రారంభమయ్యాయి. దాని తర్వాత 12వ శతాబ్దంలో సలావుద్దీన్ అయ్యూబ్ గారు నాసిరీ హాస్పిటల్ని ప్రారంభించాడు. అదేవిధంగా 12వ శతాబ్దంలో డెమాస్కస్లో నూరి హాస్పిటల్ ప్రారంభమైంది. ఈ విధంగా కొన్ని వందల సంవత్సరాల ముందే హాస్పిటల్ అనేటివి ప్రారంభమయ్యాయి. కావాలంటే మీరు నెట్లో కూడా వెతుకోవచ్చు, యూరోప్లో అయినా వెస్టర్న్ కంట్రీస్లో హాస్పిటల్ ఎప్పుడు ప్రారంభమయ్యాయంటే 17వ శతాబ్దంలో ప్రారంభమయ్యాయి. యూరోప్ లేదా వెస్టర్న్ కంట్రీస్ కంటే కొన్ని వందల సంవత్సరాల ముందే ముస్లింలు హాస్పిటల్ ప్రారంభించారు. నాలుగో విషయం కాఫీ. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు 1.6 బిలియన్ కాఫీలు తాగుతుంటారు. అంటే 160 కోట్ల కాఫీలు మనుషులు ప్రతిరోజు తాగుతుంటారు. కాఫీ ఇండస్ట్రీ అనేది $100 బిలియన్ బిజినెస్. అంటే ప్రపంచవ్యాప్తంగా కాఫీకి ఎంత ప్రాముఖ్యత ఉందో దీని ద్వారా మనకు అర్థమవుతుంది. మొట్టమొదటిగా కాఫీని పరిచయం చేసింది ఎవరంటే ముస్లింలు. ఈ విషయాన్ని మీరు నెట్లో కూడా సెర్చ్ చేయొచ్చు. ఇథియోపియాకి చెందిన గొర్రెల కాపరి ఖాలిద్ అంటే కల్దీ అంటారు. ఈయన మొట్టమొదటిగా కాఫీని ప్రపంచానికి పరిచయం చేశాడు. ఒకరోజు ఏం జరుగుతుందంటే ఈయన గొర్రెలు కాస్తున్నప్పుడు కొన్ని గొర్రెలు కొన్ని రకాల బెర్రీస్ని తింటాయి. అవి తినిన తర్వాత గొర్రెల్లో ఒక విచిత్రమైన మార్పును గమనించాడు. దాని తర్వాత ఆయన ఆ బెర్రీలు తీసుకొని బాగా బాయిల్ చేసి తాగుతాడు. దాని తర్వాత అతనిలో కూడా ఒక విచిత్రమైన మార్పు, ఒక ఉత్తేజం కనిపిస్తుంది. ఆ విధంగా బెర్రీస్ని బాయిల్ చేసి మొట్టమొదటిగా కాఫీని తయారు చేయడం జరిగింది. దాని తర్వాత ముస్లింలు రాత్రిపూట అంటే తహజుద్ నమాజం కోసమైనా రాత్రిపూట మేలుకునేందుకు ఆ కాఫీని తాగేవారు. తర్వాత అది అరబిక్ గావా నుండి టర్కిష్ కావాగా మారిపోయింది. తర్వాత అది ఇటాలియన్ కాఫీగా మారింది. దాని నుండి ఇంగ్లీష్ కాఫీగా మారిపోయింది. దాని తర్వాత క్రమేణా అది భారతదేశాన్ని కూడా వ్యాపించింది. అంటే మొట్టమొదటిగా ఈ కాఫీని గుర్తించిందంటే ఇథియోపియాకు చెందిన ముస్లిం, ఆయన పేరు ఖాలిద్, కల్దీ అని పిలుస్తారు. ఐదో విషయం కెమెరాను కనుక్కోవడం. ప్రస్తుతం ఎక్కడ చూసినా మూవీస్, టీవీ షోస్, యూట్యూబ్ ఎక్కడ చూసినా వీడియోలు మనం చూస్తుంటాం. ఈ వీడియోలు అనేవి 4K లేదా 8K కెమెరాల ద్వారా షూట్ చేస్తుంటారు. ఈ కెమెరా అనేది ప్రస్తుత రోజుల్లో చాలా ఇంపార్టెంట్. ఈ కెమెరాని ముస్లింలు డైరెక్ట్గా కనిపెట్టలేదు, కానీ దానికి అవసరమైన ఆప్టిక్స్ అయినా ఫంక్షన్స్ అయినా దాన్ని డెవలప్ చేసింది ముస్లింలు. ఇబ్నే అల్ హైతం అనే వ్యక్తి ఆప్టిక్స్ మీద చాలా కృషి చేశాడు. ఈ ఆప్టిక్స్ ద్వారానే ప్రస్తుతం కెమెరా అనేది తయారవుతుంది. కెమెరా యొక్క తయారీలో ఈ ఆప్టిక్స్ అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఆప్టిక్స్ విభాగంలో ఇబ్నే అల్ హైతం అనే శాస్త్రవేత్త కృషి లేకపోతే కెమెరాస్ అనేది ఇంపాసిబుల్. ఈయన ఈజిప్ట్కి చెందిన చాలా ఫేమస్ సైంటిస్ట్. ఇబ్నే అల్ హైతం అనే శాస్త్రవేత్త ఆప్టిక్స్ సంబంధించి కితాబ్ అల్ మనాజిర్ అనే పుస్తకాన్ని కూడా రాశాడు. తర్వాత దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. దాని పేరు the book of optics. ఈ విధంగా ఈ 5 ఆవిష్కరణలు ప్రపంచాన్ని మార్చివేశాయి. ముస్లింలు ఎన్నో విభాగాల్లో, ఎన్నో డిపార్ట్మెంట్లో చాలా కృషి చేశారు. వాటిలో కొన్ని మాత్రమే మీ ముందు నేను తెలియజేశాను. ముస్లింలు ఇంత అభివృద్ధి సాధించడానికి కారణం ఖురాన్. ఖురాన్లో ఎన్నో సైంటిఫిక్ విషయాల గురించి చర్చించడం జరిగింది. ఖురాన్లో సైన్స్ సంబంధించి ఎన్నో సూచనలు ఉన్నాయి. అప్పట్లో ముస్లింలు ఖురాన్ మీద బాగా ఆచరించేవారు, ఖురాన్ని ఎక్కువగా చదివేవారు. దాని ద్వారా ఇంత అభివృద్ధి సాధించగలిగారు. అల్హమ్దులిల్లా. నేను చివరిగా ప్రతి ఒక్కరితో కోరుతున్నాను, జీవితంలో ఒక్కసారైనా ఖురాన్ చదవండి. మీ జీవితంలో అన్ని సమస్యలకి సొల్యూషన్ ఖురాన్లో లభిస్తుంది. Islam is the solution for humanity.